ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో యువజన కాంగ్రెస్ అరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక అంబేద్కర్ బొమ్మ సెంటర్ వద్ద కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. యువజన కాంగ్రెస్ ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆవిర్భవించి నేటికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ భారతదేశంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. రక్తదాన శిబిరాలు అయితేనేమి, చెట్ల పంపకం అయితేనేమి, కుటుంబ నియంత్రణ నియంత్రణ వంటి కార్యక్రమాలు అయితేనేమి, అదేవిధంగా గృహహింస గృహహింస వరకట్న వేధింపులకు వ్యతిరేకంగా జాతీయ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసిందంటే యువజన కాంగ్రెస్ అనేది చెప్పుకోక తప్పదు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి అనే ఉద్దేశంతో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అరవై అరవై వేల ఉద్యోగాలను ఇచ్చిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అంతేకాకుండా ఈ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కూడా ఉండాలి అని చెప్పేసి రాజీవ్ యువ శక్తి తీసుకొచ్చి రేపు రాబోయే రోజులలో కూడా ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువస్తుంది. రేపు రాబోయే రోజులలో కూడా మా యువజన కాంగ్రెస్ మిత్రులందరూ ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి యువకులందరి కోసం కూడా వారికి కావాల్సినటువంటి అవకాశాల కోసం ఇటు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ వారి అవకాశాల కోసం ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి రాబోయే రోజులలో కూడా అనేకమైనటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే విధంగా మా యొక్క యువజన కాంగ్రెస్ కమిటీ పూర్తి స్థాయిలో పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మా యొక్క ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారిని కంపల్సరిగా ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ నాయకుడు ఒక సైనికులాగా పనిచేసి రాబోయే రోజులలో ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కంకణబద్దులై ఈరోజు యువజన కాంగ్రెస్ మిత్రులందరూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, ఉచిత కరెంట్ అయితేనేమి, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే మరి గ్యాస్ కనెక్షన్స్ ఇస్తూ ఈరోజు పేద ప్రజల పక్షాన ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల పాలన ఏ విధంగా చేయాలంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అవుతుందని దేశానికి దిక్సూచిగా తీసుకువెళ్తున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా యువజన కాంగ్రెస్ నాయకులు స్థానిక సంస్థల్లో కూడా గెలిచే విధంగా స్థానిక సంస్థలలో మన వంతు పాత్ర పోషించి ప్రతి ఒక్కరిని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా గెలిపించే విధంగా ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.